అందరికీ నమస్కారం. మన పాతకాలం సాంప్రదాయపు వంటకం పాల ముంజలు ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇవి అందరికీ తెలిసిన వంటకమే అయి ఉంటుంది. కొద్దిగా మనం వేసే పాళ్ళల్లో తేడా ఉండొచ్చు అంతే. నేను ఎలా తయారు చేశానో చూసేయండి. దీనికి లోపల పూర్ణంగా పెట్టడానికి కొబ్బరుండలు తయారు చేసుకోవాలి. కొబ్బరుండలు తయారు చేయటం రాకపోతే కనుక నేను వీడియో పెట్టాను, దాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను లింకు, చూడండి. కొబ్బరుండలు తయారు చేయడానికి ఒక కప్పు కొబ్బరి, ఒక కప్పు బెల్లం తీసుకుని వచ్చి తయారు చేశాను అనమాట. నేను వాటిల్ని లోపల పూర్ణంగా పెడతాను. పైన తోపుగా పెట్టడానికి పూర్తిగా బొంబాయి రవ్వతో అయినా చేస్తారు, లేదంటే బియ్యపిండితో అయినా చేస్తారు. రెండు కలిపి చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి నేను చేశాను. హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, హాఫ్ కప్పు బియ్యపిండి తీసుకున్నాను అనమాట. ఒక కప్పు అవుతుంది కదండి. ఒక కప్పుకి 2 కప్పులు పాలు వేసుకోవాలి. అయితే బియ్యపిండి మనం మరిగిచ్చే నీళ్ళల్లో కానీ పాలల్లో కానీ వేస్తే ఉండగట్టేస్తుంది. అందుకని నేను ఒక హాఫ్ కప్పు నీళ్ళుతో పిండిని తడుపుకున్నాను. అందుకని కప్పున్నర మాత్రమే పాలు వేస్తాను. చూడండి, ఇలా జారుగా కలిపేసుకోవాలి. ఇందులోనే కొంచెం టేస్ట్కి ఒక చిటికెడు సాల్టు, ఒక స్పూను పంచదార వేసుకోవాలి. వేసుకుని ఈ పిండిలో బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా వేయటం వల్ల టేస్ట్ పెరుగుతుందండి. అలాగే వేయించేటప్పుడు తెల్లగా లేకుండా మంచి గోల్డెన్ కలర్లో రావడానికి పంచదార సహకరిస్తుంది. చూడండి, ఇప్పుడు బాగా కలిసిపోయింది కదా. మనం స్టవ్ పెట్టేసుకుని మందపాటి గిన్నె పెట్టుకోవాలి. నీళ్ళైనా వేసుకుంటారు చాలామంది, కానీ పాల ముంజలు కదండి, పాలు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. కప్పున్నర పాలు అయితే వేస్తున్నాను నేను, ఎందుకంటే హాఫ్ కప్పు పిండి కలపడానికి వాడేసాం కదా నీళ్ళు, అందుకని కప్పున్నర పాలు వేస్తున్నాను, సరిపోతాయి. పాలు బాగా మసలనివ్వాలి. పాలు మరగనివ్వాలండి బాగాని. పాలు మరుగుతున్నప్పుడు ముందుగా మనం తడిపి పెట్టుకున్నాం కదా బియ్యపిండి, ఆ బియ్యపిండిని వేసేసుకుని ఉండకట్టకుండా కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. పిండి బాగా కలిసిపోయిన తర్వాత పాలల్లోకి వెంటనే బొంబాయి రవ్వ కూడా వేసేసుకుని ఉండకట్టకుండా మెల్లగా కలుపుకోవాలి.
పూర్వకాలంలో అయితే ఇవి బియ్య పిండితోనే చేసేవారటండి. ఇప్పుడు బొంబాయి రవ్వతో కూడా చేస్తున్నారు. రెండు కలిపి చేస్తున్నాను నేను, కరకరలాడుతూ ఉంటాయని. బొంబాయి రవ్వ మనకి పూర్వకాలంలో దొరికేది కాదు కదా, బియ్యపిండి తడి బియ్యపిండితో చేసేవారట. ఇప్పుడైతే ఎక్కువగా బొంబాయి రవ్వతోనే చేస్తున్నారు తోపుని. నేను రెండు కలిపి చేశాను అనమాట. టేస్ట్ చాలా బాగుంది. చూడండి, పిండిలో బాగా కలిసిపోయి మనం కలుపుతూ ఉండగానే అది దగ్గరికి అయిపోతుంది. ఇలా బాగా దగ్గరికి అయిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకోవాలి దీంట్లోకి, ఎందుకంటే మనం చేసేటప్పుడు చేతికి అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఒక స్పూను నెయ్యి వేసేసుకుని దాన్ని బాగా పిండిలో కలిసేటట్టుగా కలుపుకుని ఒక్క 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలండి. అప్పుడు ఉమ్మగిల్లుతుంది పిండి బాగాని. చూడండి, ఇప్పుడు బాగా మనకి కలిసిపోయి ఎంత బాగా తయారైందో చూడండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి ఈ తోపుని బాగా చల్లారనివ్వాలన్నమాట. చల్లారిన తర్వాత మనం నూనె పెట్టేసుకుందాము. స్టవ్ కట్టేయకుండా నూనె పెట్టుకుని నూనె మనకి వేయించడానికి సరిపడంత నూనె వేసుకోవాలి ములిగేటట్టుగా. ఇది వేడెక్కుతూ ఉంటుంది. ఈలోపు మనం చల్లారిన తోపుతో పాల ముంజలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. పిండిని బాగా చేత్తో మదాయించుకుంటూ కలుపుకోవాలండి. నాకు పిండి బాగా ఉడికింది, చాలా ఉండలు అస్సలు కట్టలేదు, బాగుంది. అందుకని నేను స్పూన్తోనే కలిపేశాను. లేదంటే ఉండలు ఏమన్నా ఉంటే కనుక చేత్తో బాగా ప్లేట్లో వేసుకుని మెత్తగా కలుపుకోవాలి. చేతికి కొంచెం నెయ్యి అయినా రాసుకోవచ్చు, నెయ్యి రాసుకోవచ్చు, లేదంటే నీళ్ళ తడి చేసుకుని అయినా సరే మనం ఉండలు చేసుకోవచ్చు. చాలా మెత్తగా బాగా చక్కగా ఉడికిందండి. ఒక కప్పు పిండికి ఒక 2 కప్పులు నీళ్ళు వేసుకుంటే చక్కగా ఉడుకుతుందన్నమాట. ఇప్పుడు మనకి లోపల తోపు కింద పూర్ణం కింద మనం కొబ్బరి ఉండలు పెట్టుకుని దాన్ని శుభ్రంగా కవర్ చేసేసుకొని చుట్టూను రౌండ్గా చేసుకోవాలి. ఒకవేళ ఇలా సరిపోలేదు అంటే భయపడకండి, పైన మనకి పెట్టేసుకుని ఇలా ఆపరేషన్ చేసేయచ్చు అనమాట. ముందుగా ఇలా మెల్లగా అనాలి, అసలు గట్టిగా ఒత్తకుండా ఇలా లైట్గా రౌండ్గా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే కనుక లోపల పూర్ణం పూర్తిగా కవర్ అవుతుందన్నమాట. లోపల ఉన్న పూర్ణం కనుక బయటికి కనిపించేటట్టుగా ఉంటే చీదేస్తుందండి. నూనెలో వేసినప్పుడు బెల్లం బయటకు వచ్చేసి మాడిపోతుంది. చూడండి, ఇలా చక్కగా అన్నీ తయారు చేసేసుకోవాలి.
నేను ఒక చిన్న కప్పు రవ్వతో చేశాను కదా, అవి కరెక్ట్గా నాకు 10 అయితే అయ్యాయి. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే పెద్ద కప్పు కానీ మీరు ఒక గ్లాస్ కానీ పెద్ద గ్లాస్తో పిండిని సమభాగాలుగా చేసుకుని అయినా వేసుకోవచ్చు. లేదంటే ఒట్టి బొంబాయి రవ్వతో చేసుకున్న, వట్టి వరిపిండితో చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. చాలామంది ఉట్టి నీళ్ళల్లో కూడా మగ్గపెడతారండి పిండిని. పాలల్లో మగ్గపెడితేనే టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, ఇలాగే అన్నీ చేసేసుకోవాలి. అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత నాకు ఒక 10 వరకు వచ్చాయని చెప్పాను కదా, వాటిల్ని లోటు మీడియం హీట్ మీద సన్న సెగని వేయించుకోవాలి. నూనె ముందే పెట్టేసుకున్నాం కదా, కాగిపోయిందండి. వీటిని ఇందులో వేసేసుకుందాము. ఎవరిళ్ళకన్నా వెళ్ళేటప్పుడు ఏదో ఒకటి తీసుకెళ్తారు కదా, ఇలా పాల ముంజలు అవి చేసుకుని తీసుకొచ్చేవారండి మాకు చిన్నప్పుడు. చాలామందికి ఇష్టమైన స్వీట్ అన్నమాట ఇది. ఈజీయేనండి, కాకపోతే పిండి మనం ఉక్కపెట్టుకోవడంలోనే కొంచెం కరెక్ట్గా ఉక్కపెట్టుకోవాలి. లేదంటే గట్టిగా రావడం కానీ విరిగిపోవడం కానీ అలా అవుతాయి. ఇప్పుడు మనం ఇందులో వేసేసాం కదా, కలపకూడదు ఎక్కువ, కానీ కొంచెం లైట్గా కలపాలంతే, లేదంటే కొంచెం విరిగిపోతాయి అన్నమాట. చూడండి, మనం తోపులో కొంచెం పంచదార వేసాం కదా, ఈ అందమైన గోల్డెన్ కలర్ వస్తుంది అన్నమాట అలా పంచదార వేస్తే. అలాగే టేస్ట్ కూడా మరీ చప్పగా లేకుండా కొంచెం బాగుంటుంది. ఇప్పుడు మనకి వేగిపోయాయి కదా, తీసేసుకుందాము. అంతేనండి, పాల ముంజలు రెడీ అయిపోయాయి. మీకు పాల ముంజలు ఇష్టమైతే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో కోసమనే చేశానండి, అందుకే చాలా కొంచెమే చేశానన్నమాట. మా ఇంట్లో స్వీట్స్ తినేవాళ్ళు తక్కువే, ఎవరు లేరు, నేనే తింటాను. Thank you అండి. Thanks for watching.